ఇక సంతోష్ రావు గారి గురించి రెండే నిమిషాలు చెప్తాను అంత పెద్ద నా మనిషి కాదు కానీ చెప్పాలి ఎందుకంటే కూరలా ఉంటుంది ఈయన అట్లా అన్నట్టు ప్రతి దాంట్లో చెడగొట్టడానికి కొంచెం ఉండాలి కదా అట్లా కాబట్టి చెప్పక తప్పదు ఈయన గురించి చెప్పులో రాయి చెవులో జోరీ కట్టం కదా అట్లాంటి టైపు కాబట్టి ఖచ్చితంగా చెప్పాలి ఇంకా విషయం ఏంటంటే ఈయన ధనదాహం ఎట్లాంటిది అంటే సంతోష్ రావు గారిది రామన్న అన్న కేటీఆర్ అన్న కాన్స్టిటెన్సీ నేరేళ్లలో ఇస్కలారి గుద్దీ ఒక దళిత బిడ్డ చనిపోతాడు సరే దాని మీద పాపం అక్కడ ఆ రోజు అందరు యాజిటేషన్ చేస్తే ఈయన సంతన్న అడ్వాంటేజ్ ఏమిటి ఈయన కూర్చుంటాడుగా సార్ దగ్గర సీఎంఓలకి వెళ్ళి ఫోన్ చేసి అక్కడ ఉన్న పోలీసు వాళ్ళందరినీ ఒత్తిడి పెట్టి ఏడుగురు దళిత బిడ్డల్ని కొట్టిన రండి మూడు నాలుగు సార్లు థర్డ్ డిగ్రీ వేస్తే ఇలా ఏడు కుటుంబాలు కూడా వాళ్ళు ఎందుకు ఎందుకు కూడా ఏ పని చేసుకోలేనటువంటి పరిస్థితులలో ఆ దళిత బిడ్డలు ఉన్నారు అది మొత్తం రాజకీయంగా బ్లేమ్ అంతా రామన్న మీదకి వచ్చి ధనదాహమేమో సంతన్నది నేరం చేసిందేమో సంతన్న వీడికెళ్ళి ఫోన్లు చేసి ఒత్తిడి చేసి కోర్టు ఇచ్చిందేమో సంతానా చెడపేరేమో రావణాకొస్తుంది ఈ ఎగ్జాంపుల్ చెప్పడం కోసమే నేను ఈయన గురించి చెప్తున్నా వేరే ఏం లేదు ఇక సరే టానిక్కు వీనికు ఈ వీటిలో వచ్చిన కేసులు ఏమైతాయి రేవంత్ రెడ్డి గారు ఆర్భాటంగా ఒక అనౌన్స్మెంట్ చేశారు నేను ఇంతకుముందు చెప్పిన కదా మ్యాచ్ ఫిక్సింగ్ ఎట్లా ఉంటుంది అంటే వన్ డే న్యూస్ అవుతుంది టానిక్లో ఈయన మీద కేసు పెట్టినారు మూడో రోజు పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ కొట్టేసిరదు మీరు ఇంకా కనుక్కోండి కాస్ చేసేసారు కేసు మూసేసారు ఏం అండర్స్టాండింగ్ ఉంది ఎందుకు మూసేసారు ఎట్ ద సేమ్ టైం హరితహారం తెలంగాణకు హరితహారం అని పెద్దలు కేసీఆర్ గారు పెద్ద కళతోని రెండు వందల ముప్పై కోట్లు అక్కడ గోబీ డెజర్ట్ల వాళ్ళు చెట్లు పెట్టి చైనాను కాపాడుకున్నారు మనం అదే స్థాయిలో తెలంగాణను బాగు చేసుకోవాలని పెద్దసారి హరితహారం అని పెడితే ఈయన దానికో నకిలీ ప్రోగ్రామ్ గ్రీన్ ఇండియా ఛాలెంజ్ అని పెట్టారు టెల్లర్లు వేస్తే సినిమా వాళ్ళని తీసుకురావాలి రోజు ఒక ఫోటో వేసుకోవాలి దాని వెనుక ఉన్న కుట్ర ఏంటంటే జీవో అమెండ్మెంట్ అయితే సంతోష్ గారి గురించి ఆ ఫారెస్ట్లను టెన్ పర్సెంట్ ఇన్కమ్ ఇస్తే అమ్యూజ్మెంట్ పార్క్లకు ఇస్తారన్నట్టు దానికోసం జీవో అమెంట్ అవుతుంది దానికి ప్రభాస్ గారిని చిరంజీవి గారిని అనేక మంది సినిమా స్టార్లను మోసం చేసి వాళ్ళని తీసుకుపోయి వాళ్ళతో ఫోటోలకు పోజ్ చేయించి ఫారెస్ట్లను కొట్టేయాలని ప్లాన్ అయినది